హాయ్ ఎల్ల నమస్కారం అతి సులభ వారి వస్త శేంగా సక్ర హాకీ పేడేది అంత నోడ్రీ పేడేను మాడ్రీ హల్పి కొన్ని హంగు పేడెమీ నీ బెల్ హాకీ మి సక్రె హాకీ నై సక్రెస్ మిన్ బెల్ల హాకీ మార్బ్రీ యార్ తర పదార్థింద్ర సక్ర శంగాళు సక్రైత్ర తుప్పు తుప్పేడా ఏ బేడా ఏని బ ఈ నోడన్ లైక్ కమెంట్ సబ్స్క్రైబ్ నోడ్రీ కింగి ఇ అర్ధ కప్ ఐతే నండ్ ఎరడు సీరి ఒర కప్ ఆ నోడ్రీ ఈ ఉరి కన్నీ ఇట్ ఉరి తోర్స్ నోడ్రీ బాట ఈ శింగా ఉరి సర్క్రీ నోడ్రీగా తోర్సీ సిప్ప సిప్పబెక్ బారీ ఈ సిప్పి తగదు తోర్స్ నోడ్రీ గారే ఊ సిప్పి ఊస్ తక్కుంద

ஒழிக்குழி கை கண்டி இங்க கரெக்ட்ரி ஆனா தீர கட்டி ஆக மத்த ஒழி கரெக்ட் நோட் ஒன் ஐத்துக்க நோட் சிங்கக்கா பூடி மாட்டுக்கி

గ్యాస్ హిల్ హి హ్యాగ్స్ట్రీ అదర్ మ్యాగ్ హోడ్రీ బేపర్ ఐత్రి బటర్ పేపర్ హాకీ బటర్ పేపర్ ఎలా ఒళ్ ఎణి ప్యాకెట్ కట్

నోడ్రీ నెలసీ చాళి అందత పిడే టైప్ అయితే టైప్ హాకతి కాళ్ళి అందాకం కరియాళ్ళు ఒడంబిద్దు ఒడంబిన హాక్రీ కొబ్బరి సోస్ ఇర హాక్రీ చాకతి ఇం స్వల్ప అరి కట్ మిడ్స్ ನೋಡ್ರಿ ರೆಡಿ ಆಗ್ಯಾವು ನಮ್ಮ ಕೊಬ್ಬರಿ ಚಿನ್ನಿ ಹೆಸ ಹೆಚ್ಚಿ ಕಟ್ ಮಾಡಕ್ ಅಂತ ಮಾಡಿದ್ದೆ ನನ್ ಮಗ ಪೇಡೆ ಮಾಡ್ದಂಗ ಅದಕ್ಕ ಅದಕ್ ಪೇಡೆ ಮಾಡ್ದ್ರಿ ನೋಡ್ರಿ ನೋಡ್ರಿ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಸುಡ್ತೈತ್ರಿ ಮೆರ್ತಗೈತ್ರಿ ಸುಡ್ತೈತಿ ಅಲ್ರಿ ಇನ್ನೊಂದ್ ಸ್ವಲ್ಪ ಮೆತ್ತಗೈತಿವಿ ಸ್ವಲ್ಪ ಆರ್ಬ್ರಿ ಆರಿಂದ ಗಟ್ಟೆಕಾಯಿ ಅದಕ್ ನನ್ ಮಗ ಪೇಡೆ ಮಾಡ್ದಂಗ ಮಾಡಲ್ಲ ಹಂಗ ಮಾಡೇನ್ರಿ ನಾ ಮಾಡಿದ ರೆಸಿಪಿ ನಿಮ್ಗೆ ಇಷ್ಟ ಆಗಿದೆ ಅಂತ ಭಾವಿಸ್ತೀನಿ లైక్ మిషర్ మరి కమెంట్ మి సబ్స్క్రైబ్ ఎలాగూ నమస్కారం